Hi friends, all of you good morning. నేను మీ ఉపేందర్ బిక్కి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వెళ్ళే ముందు మా వీడియోని ఒకసారి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పోడూరు వాగు. ఎన్ని సంవత్సరాల నుంచి శాపంగా మారింది మా గ్రామ రైతులకు. మరి పొద్దున లేస్తే వ్యవసాయ పనుల నిమిత్తం మరి వ్యవసాయ పనులకు వెళ్ళాలంటే ఈ వాగు దాటాలి. వాగు మీద బ్రిడ్జి లేక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద కుటుంబాలు, వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు మా గ్రామంలో ఎక్కువగా ఉన్నాయి. మరి 2 రోజుల నుంచి ఈ వాగు దాటలేని పరిస్థితి. 2 రోజుల నుంచి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నందున మరి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఇక స్కూల్ పిల్లలైతే ఇక్కడ మా గ్రామంలో అయితే ప్రైమరీ స్కూల్ వరకే ఉన్నది. మరి హై స్కూల్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు తిమ్మాపురం వరకు వెళ్ళాలి. మరి అక్కడి దాకా రోడ్డు సౌకర్యం లేదు. ఈ వాగు మీద బ్రిడ్జి లేదని ఆర్టీసీ వాళ్ళు సంవత్సరం నుంచి బస్సు కూడా బంద్ చేసారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మరి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది కావున గ్రామ పంచాయతీ వాళ్ళు ముందు జాగ్రత్తగా ఎవరైనా మరి వాహనదారులు తెలవకుండా వెళ్తారేమని చెప్పేసి ట్రాక్టర్ అడ్డం పెట్టి మరి రాకపోకలను ఆపివేయడం జరిగింది. మా గ్రామంలో అయితే ప్రైమరీ స్కూల్ వరకే ఉన్నది. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు వెళ్ళి హై స్కూల్ తిమ్మాపురం వెళ్ళాలి. ఇక ముఖ్యంగా ఎమర్జెన్సీగా ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా చాలా ఘోరం, బిక్కు బిక్కుమంటూ ఊర్లోనే ఉండాల్సిన పరిస్థితి. మరి చెరువు అలుగుబోసి వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నందున మరి వాగు తగ్గటానికి కనీసం 4 రోజుల సమయం అన్న పడుతుంది. మరి ఎంతమంది నాయకులు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఈ వాగు మీద బ్రిడ్జి నిర్మించే నాదుడు ఎప్పుడు వస్తాడా అని మరి గ్రామ ప్రజలంతా 1000 కళ్ళతోనే ఎదురు చూస్తున్నారు. దయచేసి మీరు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము ఫ్రెండ్స్. ఇప్పటికైనా ప్రభుత్వం వారు స్పందించి ఈ వాగు మీద బ్రిడ్జి నిర్మించి మా గ్రామ రైతుల కష్టాలు, స్కూల్ పిల్లలకు ఇబ్బంది లేకుండా చూస్తారని కోరుకుంటున్నాను. మీ ఉపేందర్ బిక్కి.